ఇక్కడ చూడండి, ఈ సహోదరి యొక్క కన్నీళ్లు, ఆవేదన. అంటే రాష్ట్రంలో ఎంతమంది అభ్యర్థులు వారి యొక్క కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మేము నిరుపేద అభ్యర్థులం, ఇంట్లో రెక్కాడితే కానీ డొక్కాడలేనటువంటి పరిస్థితి. ఈ నోటిఫికేషన్స్తో మా కుటుంబాలు, మా జీవితాలు బాగుపడతాయి అని సో గత కొంతకాలం నుంచి మేము వెయిట్ చేసి చూస్తున్నాం. ఇప్పుడు మాకు మా అభ్యర్థులకు ఇక్కడ టెట్ ఇవ్వకపోవటం, డిఎస్సి అభ్యర్థులకు వారికి 90 రోజులు గడువు ఇవ్వాల్సింది ఇవ్వకపోవటం అనేది ఇక్కడ డిప్యూటీ సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, ప్రతి ఒక్కరికి కూడా అనేక వేలల్లోనండి, వేలల్లో లక్షల కొలది కూడా అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తూ వారు ఇస్తా ఉన్నటువంటి సంకేతాలు, వారి బాధను ఇక్కడ వీడియోల రూపంలో పెడుతున్నారు. ఒక్కసారి దయచేసి సోదరి యొక్క వీడియోని చూడండి.
డిప్యూటీ సీఎం గారికి మా యొక్క విన్నపం ఏంటంటే టెట్ మళ్ళా పెట్టాలి సార్. ఎందుకంటే మేము కొంతమంది ఎలిజిబుల్ అవ్వాల, ఎలిజిబుల్ అయినా సరే తక్కువ మార్క్స్ వచ్చి చాలా మంది ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉన్నారు, తక్కువ మార్క్స్తో మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని కూడా వెయిటేజ్ తీస్తారు కాబట్టి టెట్ మళ్ళా పెట్టండి సార్. మా యొక్క మేము చాలా పేదవాళ్ళం, కూలీ పనులు చేసుకుని మా పేరెంట్స్ చదివించడం వల్ల మేము ఇలా వచ్చాం. మేము కూడా జాబ్ చేసుకోవడం వల్ల మేము ఈ టెట్ సరిగ్గా మార్క్స్ రాలేదు. ఈసారి మీరు పెడితే ఎలా మా మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవడానికి వీలు ఉంటుందని మా యొక్క రిక్వెస్ట్ సార్. మిమ్మల్నే మేము నమ్ముకుని ఉన్నాం. దయచేసి మీ ఈ హెల్ప్ మాకు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.